వన్ ఒకటి పావు అవుతుంది మధ్యాహ్నం. ఫుల్ ఎండ కాసింది, ఒక ఉరుము లేదు మెరుపు లేదు, అయినా వర్షం మంచిగా వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. అదే అంటారు, సృష్టిలో దేన్నైనా సరే మనం అనుకున్నప్పుడు ఏది మార్పులు చేయలేము. ఆ, వాన రాకడా ప్రాణం పోకడా ఎవ్వరికీ తెలియదండి. ఆ, వర్షం పడేటప్పుడు మనం ఆ, కావాలనుకుంటే పడదు, మనం వద్దనుకుంటే అస్సలు ఆపలేము. ఆ, ఈ ఎన్ని నీళ్లు పోసినా సరే ఈ మొక్కలు ఉన్నాయి కదా, అవి అస్సలు ఈ ఫ్రెష్నెస్ రాదు. కానీ వాన చినుకు పడగానే తల్లి పాలు తాగిన పిల్లల్లా ఎంత క్యూట్గా మంచిగా కనిపిస్తాయో. ఆ ఈ వర్షం నీళ్లు కూడా ఈ ఉడుకుకి ఎండకి ఫుల్ ఖాళీ ఖాళీ ఉన్నాయండి. అసలు ఎంత బాగా పడుతుందో వర్షం అయితే. ఎన్ని ఊళ్ళలో వర్షం పడుతుంది? మా ఊర్లో అయితే మంచి వ- మస్తు వర్షం పడుతుంది. ఆ, కామెంట్ చేయండి ఎంతమంది ఊర్లో ఈ టైంలో వర్షం పడుతుంది అనేది. వర్షానికి ఎంతమందికి తడవడం ఇష్టం అది కూడా కామెంట్ చేసేయండి. ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. ఎందుకంటే ఈ టైంలో ఈ ఎండలో వర్షం పడితే ఆ ఫీలే వేరబ్బా, ఎలా ఉంటుందో.